बोल गजानन महाराज की।
నిత్యమునకులు చింత సిగ్గు మానాపులే, నిత్యమునకులు చింత సిగ్గు మానా సొంగు పైన సొగసుల కొలువు నీదయ్యా, ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి. భవబంధ జలధిలో అనుబంధ తరణిలో విధము కణరాని పురుషోత్తమా, సొగసుల కొలువు నీదయ్యా, ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి. తరిమీరు జగమున కాముక వనమున వినని తమకాలు వేధించగా, వేవేగ నిను పొగడ వేవేల భావముల వేవేగ నిను పొగడ పరావశమా.
बोल गोपाल कृष्ण भगवान की।
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. హరే వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ. ఎంతో శ్రమ కోర్చి శంకరునికి సంతత ధారాభిషేకం చేస్తే వర్షాలు పడతాయి అని చెప్పి తెలియజేస్తూ ఇట్లాంటి ఈ అవకాశం ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క సన్నిధానంలో రాధాకృష్ణుల యొక్క రుక్మిణి కృష్ణుడి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం తిలకించబోతూ ఉన్నాము. పరిపూర్ణత్వం దీనితో ఏర్పడుతుంది. వారలు సహించి కోరుకో దీవించు శేషలు సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజిందుగదమ్మ మేటి పెద్దమ్మ.
దయాంబురాశి విగదమ్మ హరింపతి చేయుమమ్మ నిన్నమ్మిన వారికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ శ్రీరాజరాజేశ్వరి. ఈ పద్యాన్ని వారి ముఖం ద్వారా కొద్దిసేపు తర్వాత మనం వినబోతున్నాము. ఈ గడాన్ని ఎందుకంటే మనము ఎప్పటికైనా జ్ఞానం ఒక్కడే మనకు మార్గం. జ్ఞానము లేకపోతే మనము కేవలం లోకమంతా అన్ని నిండి ఉన్నాయి, కానీ ఎక్కడ ఏమున్నదనే సంగతి తెలుసుకోవడానికి కొన్ని జన్మలు పడుతుంది. మనకు మాత్రం భగవంతుడు ఈ జన్మలోనే ఆ బోధన భాగవతాన్ని వినిపించి మనందరినీ ధన్యులు చేసినందుకు హృదయపూర్వకంగా INDOOR పక్షాన మరియు సూరన్న అయ్యప్ప భక్త బృందం ఆగమయ్య సైట్ పక్షాన నేను చిన్నగా ఆశీస్సులు మరియు నమస్కారాలు చేస్తూ జై శ్రీరామ్ ప్రార్థన చేస్తున్నాం మనం.
బోల్ గజానన భగవానికి. కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా స్వామివారిని కోరుతా ఉన్నాం.
విజయ్ ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం భాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. జ్ఞానానందమయం ఆర్థం నిరహంకారం మనోహర గురుం భజే. యత్ర యోగీశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణి నిర్మధర్మమ. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వ్యాసాయ పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ మనం భాగవతం పరిపూర్ణ స్థితి లోపలికి చేరుకున్నాం. నిన్నటి వరకు సప్తాహ దీక్షగా ఏడు రోజులు భాగవతాన్ని పరిపూర్ణం చేసుకొని నేడు ఆ పరమాత్మ మన అందరి కళ్యాణమును కోరిన వాడై భగవంతుడే
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ నారాయణ భగవన్నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ భగవన్నారాయణ.
నారాయణ నారాయణ లక్ష్మీ గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. మా ఇంట్లో ఈ ఐదింటి గురించి చెప్పుకోవాలి అంటే మళ్ళీ సప్తాహం చేయాలి మనం. అంత విశేషముగా మనకు. అందుకని మన సనాతన సంస్కృతి కేవలం నమస్కారమే చేయమని చెప్పింది. ఒక భర్త అడుగుజాడలలో నడుస్తానని ప్రతి వేద మంత్రమునకు ఇద్దరూ సమ్మతించి ఆ అగ్ని సాక్షిగా వివాహ.
నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ
దేవాస్తాం విశ్వరూపా పశవో లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సంపదా సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతరగణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః
వక్రతుండశ్చోర్పకర్ణో హేరంబస్కందపోర్వజః.
షోడశైతాని
స్వామినే నమో నమః.
మాతృదేవో భవ
మీరంతా కూడా మీ తల్లిదండ్రులను ఒకసారి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ,
పితృదేవో భవ
ఆచార్య దేవో భవ.
అతిథిదేవో భవ.
సర్వే బ్రహ్మ కర్మ సమారభేత్.
పూజా కర్మ సమారంభే ప్రాణాయామే వినియోగః.
వివాహంలో వివాహంలో కూర్చున్న మీ అంతా ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. బ్రహ్మభూర్భువస్సువరో శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే
శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్రీ శ్వేతవరాహ కల్పే కలియుగే ఆలయే
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్థే వైవస్వతమన్వంతరే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ శుభాదితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య.
పడిగశిలగోత్రోద్భవస్య ధన్పాల్ వంశోద్భవస్య సూర్యనారాయణ గుప్తానామధేయస్య ధర్మపత్ని సౌభాగ్యవతి మణిమాలానామధేయవత్యాః పులిగశిలగోత్రోద్భవస్య గాజువారామయ్యనామధేయస్య ఏషట్లగోత్రోద్భవస్య పార్శ్వరాజేంద్రగుప్తనామధేయస్య ధర్మపత్ని పావనీనామధేయవత్యాః సహ కుటుంబస్య సంతకులగోత్రోద్భవస్య బాలిశెట్టి శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని లావణ్యానామ్నీం సహ కుటుంబస్య ఏరిశెట్లగోత్రోద్భవస్య రేణికంటి శ్రీనివాస్ వినోద్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని లలితా నామ్నీం సహ కుటుంబస్య పుచ్చకులగోత్రోద్భవస్య తాటికొండ శ్రీకాంత నామధేయస్య స్వప్నా నామ్నీం సహ కుటుంబస్య పుచ్చకులగోత్రోద్భవస్య తాటికొండ శ్రీనాథ నామధేయస్య ధర్మపత్ని లిఖితా నామధేయవత్యాః సహ కుటుంబస్య అంతకులగోత్రోద్భవస్య మామిడి చిరంజీవి నామధేయస్య ధర్మపత్ని స్వర్ణలతపణ నామధేయవత్యాః సహ కుటుంబస్య ఏరిశట్లగోత్రోద్భవస్య బ్రాహ్మణపల్లి గంగభూషణం నామధేయస్య ధర్మపత్ని అన్నపూర్ణా నామ్నీం సహ కుటుంబస్య పడిగశిలగోత్రోద్భవస్య ధన్పాల్ నారాయణ నామధేయస్య ధర్మపత్ని గీతా నామ్ని సహ కుటుంబస్య యజమానస్య నల్లరాజు నామధేయస్య మూలకులగోత్రోద్భవస్య నల్లరాజు నామధేయ. చెప్పండి నాతో పాటుగా. సహ కుటుంబానాం సహ బాంధవానాం సహ ఆశ్రిత వర్గానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అహం రాధారుక్మిణి సమేత సద్గురు గోపాలకృష్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధి ద్వారా మయా కృతేన సప్తాహ దీక్షయా భాగవత ప్రవచన శ్రవణ సంపూర్ణ సకల ఫల ప్రాప్తి అర్థం ప్రత్యేకం లోక కళ్యాణార్థం శుభదినే రాధా రుక్మిణి సమేత సద్గురు గోపాలకృష్ణ స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం ఆచార్యముఖేన కారయిష్యే ఇతి సంకల్ప్య ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజనం చ కరిష్యే. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషించతే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః
కుక్షోపసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదో యజుర్వేదः సామవేదో ధర్వణः
అంగైశ్చ సమితాः సర్వే కలశాంబుది సమాశ్రితాः.
ఆయాంతు దేవ భూజార్థం సర్వదురితక్షయకారకా జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగే చ యమునే చైవ కలశాధిష్ఠితం వరుణాయ నమః. అందరూ మూడు సార్లు గంగా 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 అని ప్రార్థన చేసి నమస్కారం చేయండి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి.
ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతే.
గోవిందేతి సదా స్నానం గోవిందేతి సదా జపం.
గోవిందేతి సదా.
బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ వారి పలుకులతో గత ఏడు రోజుల నుండి INDOOR నగరంలో భాగవత్ సప్తా కార్యక్రమం జరపబడింది. ఈరోజు ఎనిమిదవ రోజు రుక్మిణీ కళ్యాణము. అద్భుతమైన ఈ ఎనిమిది రోజుల కార్యక్రమాలు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా సమాజంలో హిందూ ధర్మ ఉద్ధరణకు, మనిషి జీవితంలో ఏ విధంగా ఒక దిక్సూచి, ఏ విధంగా సమాజంలో తన పాత్ర, సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి, ఈ రకంగా ఆయన రోజు కూడా భాగవత్ సప్తా అద్భుతమైన తన పలుకులతో ప్రజలందరినీ కూడా సంతోషం పారవశ్యం చేయడం జరిగింది. ఈ ఎనిమిది రోజులు ఆ కృష్ణుడి ఆశీర్వాదము, ఈ ప్రవచన కాలం మొత్తం కూడా కృష్ణుడి ఆశీర్వాదము ప్రజలపైన వారి కుటుంబాల సభ్యులపైన ఉండాలని, మంచి వర్షాలు పడి మంచి పంటలు పండాలని, రైతులు బాగుండాలా, రైతులు బాగుంటే అందరం బాగుంటాం. వారి ప్రవచనము విన్న తర్వాత ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ దూరం ఉన్నా కానీ పోవడానికి పోయి వస్తారు. అంత అద్భుతమైన ప్రవచనం. వారు శివపురాణము, రామాయణం కూడా అద్భుతంగా చెప్తారు. ఆరు నెలల తర్వాత INDOOR నగరంలో శివపురాణము చేపట్టాలని మేము కోరడం జరిగింది. వారు తప్పకుండా సమ్మతించారు. ఈ కార్యక్రమం మొత్తం నిర్వహణ INDOOR భక్త బృందంచే ఈ కార్యక్రమం నిర్వహణ చేయబడింది. అద్భుతమైన అరేంజ్మెంట్స్. ఈరోజు వేలాది మందికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. వారి ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి మరియు మేఘరాజ్ శర్మ గారికి మరొకసారి పాదాభివందనం చేస్తూ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీకృష్ణ, జై శ్రీరామ్. గత వారం రోజుల నుండి INDOOR పట్టణం చాలా పునీతమైనటువంటి రోజులు. ఎందుకంటే ఎప్పుడూ కని విని ఎరగనటువంటి రీతిలో ఆదిలాబాద్ వాస్తవ్యులు గౌరవనీయులు బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గారిచే భాగవత సప్తాహం అనే బ్రహ్మాండమైన కార్యక్రమము ఈ INDOOR నగరాన్ని పునీతం చేయడానికి మరియు అలాగే భారతదేశం అంతా పాడి పంటలతో విలసిల్లే విధంగా వారి ప్రవచనం కొనసాగింది. భక్తులు దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు లక్షలాది ప్రజలు ప్రజలు ఎన్నో ప్రాంతాల నుంచి ఇట్టి కార్యక్రమానికి వచ్చేసి ఆ శ్రీకృష్ణ రుక్మిణీల కళ్యాణాన్ని కనులారా చూసి ఆ భగవంతుల అమ్మవారి యొక్క పరిపూర్ణ ఆశీర్వచనాలు తీసుకొని వారి వారి వ్యాపార అభివృద్ధి కానీ వారి యొక్క రోజు నిత్య దైనందిక జీవితం సుఖశాంతులతో ఆనందంతో పరిడవిల్లాలని కోరుకుంటూ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులైనారు. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా ఆత్మీయులు అయ్యప్ప బృందానికి మరియు ఇక్కడ ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాలు మళ్ళీ ఇలాగే INDOOR నగరంలో ప్రతిసారి జరగాలని కోరుకుంటూ జై శ్రీ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు, ఇటు పారాయణాన్ని విన్నటువంటి భక్తులందరికీ కూడా శుభం కలుగుగాక. అలాగే ఇటు ఈ కార్యక్రమాన్ని BHARATHI Channel ద్వారా వీక్షించాల్సిందిగా INDOOR ప్రజల్నే కాకుండా చుట్టుముట్టున్నటువంటి గ్రామాల్లోని ప్రజల్ని, జిల్లా ప్రజల్ని కోరడం జరుగుతుంది. ఇటు భక్తిమైన భక్తి పారవశ్యంతో జరిగినటువంటి కార్యక్రమం వీక్షిస్తే కూడా మనకు అంతే పుణ్యము, ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎంత పుణ్యం ఉంటుందో ఈ టీవీ ద్వారా, BHARATHI Channel ద్వారా వీక్షిస్తే కూడా అంతకు అంతకు పుణ్యం జరుగుతుందని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.